అమ్మ ఈరోజు మనము డ్రాయింగ్ అంటే తెలుసు కదా మీ అందరికీ, చిత్రలేఖనం. ఇందులో మీకు నచ్చిన బొమ్మను గీయండి. అంటే మీకు చిన్నప్పటి నుంచి చాలా డ్రాయింగ్స్ ప్రాక్టీస్ చేస్తుంటారు కదా, మీకు ఏది బాగా ఇష్టమో, ఏది పర్ఫెక్ట్ వేయగలుగుతారో ఆ డ్రాయింగ్ మాత్రమే వేయండి. దాన్ని కూడా ఎరేజర్ యూజ్ చేయకూడదు, ఓన్లీ పెన్సిల్ యూజ్ చేసి దాన్ని మలపకూడదు, ఇంకా రబ్ చేయకూడదు, ఏమీ చేయకుండా మీకు ఎలా వస్తే అలా ఒక డ్రాయింగ్ గీసేయండి. Okay, only pencil. Okay, Apsara platinum HP use చేయండి. ఓకే, ఇప్పుడు నేను నాకు నచ్చిన పెయింటింగ్ ఒక డ్రాయింగ్ నేను వేస్తున్నాను, మీరు చూడండి. ఓకే, ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇప్పుడు మీరు జస్ట్ రఫ్గా ఇలా వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ కింద ఏం చేయాలి, లెగ్స్ ఉంటాయి కదమ్మా, లెగ్స్ జస్ట్ ఇట్లా యూ షేప్లో ఇలా పెట్టేసి జస్ట్ సింపుల్. ఇంకా ఇది right leg, left leg. Okay, ఇప్పుడు దీని నుండి ఒక డిజైనర్ వేర్ ఒక పికాక్ దిందాం మనం. ఓకే ఓకే, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మీకు నచ్చినట్టు ఎలా అయినా ఒక దాంతో మనం ఇలా డ్రాయింగ్ చేయవచ్చు. ఓకే, చూస్తున్నారా? ఇంకా దీన్ని ఇంకా ఎంత అయినా పెంచవచ్చు ఇట్లా. ఓకే, ఇలా ఖాళీ లేకుండా ఏదో ఒకటి మీకు నచ్చిన డిజైన్ని ఇలా మనము ఒక్కసారి కూడా రబ్ చేసినామా? రబ్ చేయకూడదు. రబ్ చేయకుండా మనకు ఎలా వస్తే అలా హ్యాండ్ మూమెంట్ ఎలా వెళ్తే అలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఓకే, ఇందులో మీకు నచ్చిన ఏంటిది ఫ్లవర్స్, లీవ్స్, ఇంకా ఇలా వంకులు ఏవైనా పెట్టండి. ఓకే ఓకే, ఇలా ఏది వస్తే అలా, అంటే రబ్ చేయకుండా.